రక్తమై ఉన్నారు కాబట్టి ఆయన రక్తంతో కలుద్దాం, ఆయన బిడ్డలతో కలుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మన మధ్య ఉన్నటువంటి ప్రియులు యేసుదాస్ గారు వచ్చి ప్రారంభ ప్రార్థన చేస్తుండగా దయచేసి అందరూ కూడా ప్రార్థన ఎత్తి పట్టండి. ప్రార్థించుచున్నప్పుడు సహోదరులు వచ్చి ప్రార్థిస్తున్నప్పుడు ఎవరు కూడా అటు ఇటు తిరగొద్దు. అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రార్థన ఏకీభవించండి. సంఘము ఆయన యొక్క రక్తమై ఉన్నది కాబట్టి దయచేసి అందరము మరి హానర్ చేయాలి, అందరు కూడా రెస్పెక్ట్ చేయాలి.
ప్రార్థించుకున్నాం. ప్రభు మనకిచ్చిన సమయమును బట్టి మరి ఆయన సన్నిధి మనకిచ్చినందుకు మరి దూర ప్రాంతం నుండి ప్రియ బిడ్డలు ప్రతి ఒక్క నీ నామమును ధరించుకున్న ప్రతి కుటుంబం మనకు వందనములు. ఆయన యొక్క చిన్న మందగా మనం ఆయన చెంతకు చేరి ఆయనతో కలిసి ప్రార్థించుకుందాం. మన తలలు హృదయములు వంచుదాం. పరిశుద్ధుడు, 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 స్తుతులకు పాత్రుడు అయిన మా ప్రభు, స్తోత్రములు, స్తోత్రములు. స్తుతుల సింహాసనము నుండి దిగి వచ్చిన మా దైవమా నీకు స్తోత్రాలు. ఏడు ముద్రలు ఇప్పుటకు అయ్యా విమోచకుడు అయిన మా ప్రభువా స్తోత్రాలు. నీ కుడి చేతిలో ఏడు నక్షత్రములలో కలిగిన వాడా నీకు స్తోత్రాలు. భూమికి పునాదులు వేయకముందే చిన్న మందను చూసిన పరమ తండ్రి నీకు స్తోత్రాలు. ఓ మా మంచి కాపరి నీకు స్తోత్రాలు. మా మంచి వైద్యుడా నీకు స్తోత్రాలు. మా సమీప బంధువుడగు విమోచకుడా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఎంత స్తుతించినా నీ రుణబంధము నీ ప్రేమ బంధము వర్ణించలేము ప్రభువా నీకు స్తోత్రాలు.
జీవము కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు. జీవాధిపతివైన మా ప్రభువు స్తోత్రాలు. ఆత్మస్వరూపుడుగా దిగి వచ్చిన మా దైవమా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు. ఈ రీతిగా గతించిన సంవత్సరములన్నీ కూడా ప్రభువా నీ కృపలో నీ దయలో మమ్మల్ని ఎంతగానో కాసి కాపాడావు. ఈ యొక్క ప్రభువా శనివారము నూతన సంవత్సరమునకు చివరి యొక్క సమయమునకు మేము వచ్చి ఉన్నాము. కాలం అనే క్యాలెండర్ను తిప్పుటకు అర్హుడు అయిన దేవుడవు నీవయ్యా. నూతన క్యాలెండరు నూతన హృదయాలతో మమ్మల్ని సిద్ధపరచగలిగిన పరిపూర్ణుడు అయిన ప్రభువు నీవయ్యా. పాతవి గతించి అయ్యా నూతనమై నీ యొక్క పరిపూర్ణ ప్రేమతో మమ్మల్ని నడిపింపగలిగిన దైవము నీవయ్యా, నీకు స్తోత్రాలు. ఈ రీతిగా ఈ చిన్న సహవాసముగా ఉన్నామంటే కేవలము నీ కృపేనయ్యా. ఇశ్రాయేలు దేవుడు కునుకుడు నిద్రపాడు. ఆయన సన్నిధిని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు. కృప ద్వారా మాకు నీ సన్నిధిని మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తులు స్తోత్రాలు. ముందుగా వచ్చి ఏ పనికి ఎవరిని ఎన్నుకున్నావో ప్రభు ఆ పనిలో వారిని ముద్రించండి. పాటలు పాడుతున్నప్పుడు ప్రభు సౌండ్ సిస్టమ్ కానీ మ్యూజిక్ విషయంలో కానీ ఆ బిడ్డలను దీవించి ఆ యొక్క విషయంలో కూడా గ్రహింపునిచ్చి నీ ఆత్మనిచ్చి నడిపిస్తున్న సహోదరుని కూడా నీ ఆత్మనిచ్చి గ్రహింపనిచ్చి ప్రభువు నీవు ఇక్కడ ఉన్నావని దేవుని సన్నిధి మాలో ఉన్నదని ఒక క్రిస్మస్ బహుమానమును మేము ఆరాధించి ఒక చిన్న మందగా మమ్మల్ని సిద్ధపరిచి నడిపింపు నువ్వు దయచేయమని ప్రభువా నీకు స్తోత్రాలు. పాటలు పాడుతున్నప్పుడు అయ్యా పరిశుద్ధాత్మతో ప్రతి స్వరము నిన్ను అయ్యా స్తుతించే కృప దయచే పాటల ద్వారా ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తున్నాము ప్రభా. వాక్య భాగములకు వచ్చినప్పుడు ప్రభా మా యొక్క ఇచ్చిన సంఘ కాపరిని బట్టి నీకు స్తోత్రాలు. తనను కూడా సిలువ చాటును మరుగు చేయండి, బలమునిచ్చి శక్తినిచ్చి మాకు కావలసిన జీవాహారం అనే రొట్టెని మీరు విరవండి ప్రభువా. తనలో ఉండి మాట్లాడండి, మాలో ఉండి ఆలకించండి. అదే కార్యములను ప్రభువా నెవరు వేసుకుంటూ హనోకు నడిచినట్లుగా నీ కృప మా అందరికీ దయచేయమని మా ప్రభు మా రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం బట్టి అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్న మా తండ్రి, ఆమేన్.
కూడి వచ్చినటువంటి ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన రక్షకుడైన మన దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, మరి మరి అందరము సమకూర్చబడటం ఈ యొక్క సంవత్సరం యొక్క చివరి శనివారం ఈ విధంగా ఇప్పటిదాకా దేవుడు తన కృపలో భద్రపరిచి మరలా దేవుని సన్నిధిలో ఈ విధంగా కూడుకొనుట దేవుడు మనకిచ్చిన భాగ్యము. మరి ఆయన ఎంతగానో స్తుతించవలసిన వారమై ఉన్నాం. సంఘముతో కలుద్దాం. అందరం కూడా రెండు చేతులు పైకెత్తి దేవాతి దేవుని మన హృదయాల్లోకి ఆహ్వానించుకుందాం. హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభునామమునకు మహిమ కలుగునుగాక. చక్కగా పాటలు పాడుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. మరి ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి సహోదరి మహిమాని సిస్టర్ మరి ఒక పాట పాడతారు. దయచేసి అందరం ఏకీభవిద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా. మేఘస్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. మేఘస్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. నా దేవా నిన్నే ఆరాధింతున్, ఓ ప్రభువా నిన్నే హత్తుకొందును. నా దేవా నిన్నే ఆరాధింతున్, ఓ ప్రభువా నిన్నే హత్తుకొందును. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. మేఘస్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. మేఘస్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. గాలి వీచు ధ్వని అయి వేగమే వచ్చావు, కూడియున్న అందరినీ అభిషేకించావు. గాలి వీచు ధ్వని అయి వేగమే వచ్చావు. కూడియున్న అందరినీ అభిషేకించావు. ఎన్నికలేని మమ్ములను నీ చెంత చేర్చావు. ప్రియ మగు వధువుగా తీర్చుచున్నావు. ఎన్నికలేని మమ్ములను నీ చెంత చేర్చావు. ప్రియ మగు వధువుగా తీర్చుచున్నావు. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. ఆత్మని కొరకై ఆశపడెను, దాహముతో ప్రాణము తృష్ణగొనెను. ఆత్మని కొరకై ఆశపడెను, దాహముతో ప్రాణము తృష్ణగొనెను. సంతతి పైన నీ బయలుపాటును దయతో నేడు కుమ్మరించుము. సంతతి పైన నీ బయలుపాటును దయతో నేడు కుమ్మరించుము. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. ఆత్మకు మరుగై ఎక్కడికెళ్ళేదా, సన్నిధి విడచి ఏ చోట పరుగెడదన్. ఆత్మకు మరుగై ఎక్కడికెళ్ళేదా, సన్నిధి విడచి ఏ చోట పరుగెడదన్. నిత్య జీవ మాటలు గల దేవా, నిన్నే సదాకాలము హత్తుకొందును. నిత్య జీవ మాటలు గల దేవా, నిన్నే సదాకాలము హత్తుకొందును. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. నీవే నన్ను ఆదరించు, నీవే నన్ను మార్చు, నీవే నన్ను నడుపుము యేసురాజా. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. మేఘ స్తంభమా నన్ను నడిపించుము, అగ్ని స్తంభమా నన్ను శుద్ధి చేయుము. హల్లెలూయా.
ఆయన మేఘస్తంభముగా మన మధ్య ఉన్నాడు. ఆయన నిజముగా మన ఆరాధన ఆయన అంగీకరించే దేవుడు. మన స్తుతులు, మన పాటలు, మన ప్రేమను ఆయన మరి ఎదురు చూస్తున్న దేవుడు. ఆయన మనం ఎంతగా ఆరాధిస్తున్నామో ఆయన ఇక్కడ నిలబడి చూస్తున్నాడు. ఆయన మనం సంతోషపెడదాం, ఆయన కలుసుకుందాం, మరొక పాట పాడుకుందాం. మన మధ్యన సోదరుడు ఇస్సాకు బ్రదర్ వచ్చి ఒక పాట పాడుతుండగా మరి మనల్ని దర్శిస్తున్న దేవుణ్ణి మనం ఈ రోజున కలుసుకుందాం. కృపను బట్టి ఆయన మనల్ని అంగీకరిస్తున్నాడు. దయచేసి ఆయన ప్రేమను దూరపరుచుకోవద్దు. అరవదంతులు కాదు, మరి దేవునికి ఇవ్వాల్సింది నూరంతల ప్రేమను పంచాలి. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో చివరికి దేవుని ఆరాధిద్దాం. హృదయాన కొలువైన యేసయ్య అని పాడుకొని దేవుని ఆరాధిద్దామా? పాడదామా? ఒక్కసారి చేతులు ఎత్తి దేవునికి స్తోత్రం చెల్లించండి. చేతులు ఎత్తం కూడా కాదు, గొంతు కూడా ఎత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హృదయాన కొలువైన యేసయ్యా, నా అణువణువు నిన్నే ప్రసాదించెదా. కీర్తనీయుడా. హృదయాన కొలువైన యేసయ్యా, నా అణువణువు నిన్నే ప్రసాదించెదా కీర్తనీయుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదనే నీ సన్నిధిలో స్తోత్రారుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదనే నీ సన్నిధిలో స్తోత్రారుడా. నా హృదయాన కొలువైన యేసయ్యా, అగ్గి ఏడంతలై మండుచుండెనను, అగ్గి జ్వాలలో తాగలేదులే నీ ప్రియుల త్రేగాలను. ఆమేన్, ఆమేన్. అగ్గి ఏడంతలై మండుచుండెనను, అగ్గి జ్వాలలో తాగలేదులే నీ ప్రియుల ద్రేగాలను. అగ్గి బలము చల్లాడునే, శత్రు సమూహము అల్లాడునే. ఆమేన్, ఆమేన్. అగ్గి బలము చల్లాడునే, శత్రు సమూహము ఆడునే. నేను నీ శ్వాసమే, నీవు నా సొంతమే, నా స్వరమెత్తి నిన్నే కీర్తింతును. నీవు నీ శ్వాసమే, నీవు నా సొంతమే, నా స్వరమెత్తి నిన్నే కీర్తింతును. ఆమేన్, ఆమేన్. నా హృదయాన కొలువైన యేసయ్యా, నా అనువనువు నిన్నే ప్రసాదించెదా కీర్తనీయుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదని నీ సన్నిధిలో పూజారుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదని నీ సన్నిధిలో పూజారుడా. నా హృదయాన కొలువైన యేసయ్యా. కొడదాం, చప్పట్లు కొడదాం గట్టిగా, దేవుని ఆరాధిద్దామా? ఆమేన్. ఎస్. అంత వ్యర్థమని వ్యర్థులైరందరో నా గురి నీపై నిలిసినందునే నా పరుగు సాధకమాయనే. అంత వ్యర్థమని వ్యర్థులైరందరో నా గురి నీపై నిలిపినందునే నా పరుగు సాధకమాయనే. నీ యందు పడిన ప్రయాసము శాశ్వత కృపగా నాయందు నిలిచెనే. ఆమేన్. నీయందు పడిన ప్రయాసము శాశ్వత కృపగా నాయందు నిలిచెనే. నీపై విశ్వాసమే నన్ను బలపరచునే, నా స్వరమెత్తి నిన్నే కీర్తింతును. నీపై శ్వాసమే నన్ను బలపరచునే, నా స్వరమెత్తి నిన్నే కీర్తింతును. నా హృదయాన కొలువైన యేసయ్యా, నా అనువనువు నిన్నే ప్రసవించెదా కీర్తనీయుడా. నా హృదయార్పణతో ప్రణమిల్లెదని నీ సన్నిధిలో, నా హృదయార్పణతో ప్రణమిల్లెదని నీ సన్నిధిలో పూజారుడా, నా హృదయాన కొలువైన యేసయ్యా. నీతి నది ఒకరు, నీరు పోసింది వేరొకరు, ఎరువు వేసింది ఎవరైనను, వృద్ధి చేసింది నీవే కదా. నీతి నది ఒకరు, నీరు పోసింది వేరొకరు, ఎరువు వేసింది ఎవరైనను, వృద్ధి చేసింది నీవే కదా. సంఘ శ్రేమాబ్ది వృద్ధికే పరిసయ్య సర్వము నియమించినావే. సంఘ శ్రేమాబ్ది వృద్ధికే పరిసయ్య సర్వము నియమించినావే. నీపై శ్వాసమే నన్ను బలపరచునే, నా స్తోత్ర బలులన్నీ నీకేనయ్యా, నీపై శ్వాసమే నన్ను బలపరుచునే, నా స్తోత్ర బలులన్నీ నీకేనయ్యా, నీపై శ్వాసమే నన్ను బలపరుచునే, నా స్తోత్ర బలులన్నీ నీకేనయ్యా, నీపై శ్వాసమే నన్ను బలపరుచునే, నా స్తోత్ర బలులన్నీ నీకేనయ్యా, నా హృదయాన కొలువైన యేసయ్యా, నా అనువనువు నిన్నే ఉంచేదా ప్రియుడా, నా హృదయార్పణతో ప్రణమిల్లెదని స్తోత్రారుడా, నా హృదయార్పణతో ప్రణమిల్లెదని పూజారుడా, నా హృదయాన కొలువైన యేసయ్యా, నా హృదయాన కొలువైన యేసయ్యా, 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 యేసయ్యా. హల్లెలూయా.
కలుగును గాక. నిజంగా చాలా విలువైనది ఆయన సన్నిధి. ఈ విధంగా కూడుకొని దేవుని ఆరాధించటం దేవుడు మనకిచ్చిన భాగ్యం. మరి అతి శ్రేష్టమైన సమయానికి మనం వెళ్ళబోతున్నాం. మరి కాబట్టి అందరము కలిసి మరి దేవుని యొక్క ఆత్మను మరింతగా ఆహ్వానించుకుందాం. ప్రియ దైవజనులు మన మధ్యకు వస్తుండగా దేవుని యొక్క సన్నిధిని, ఆయన ఆత్మను మరి సహోదరులకు పంచుదాం. అందరము రెండు చేతులు పైకెత్తుదాం, దేవుని స్తుతిద్దాం. దేవా, నీవు మా మధ్యకు వచ్చిన ఆయన మమ్మల్ని బలపరచండి. మనిషి మనిషిని నడిపించలేడయ్యా, నువ్వు మాత్రమే మమ్మల్ని బలపరిచే దేవుడివి, నువ్వు మాత్రమే మమ్మల్ని పోషించే దేవుడివి అయ్యా. ఓ నీ దాసుని మరుగు చేసుకొని నీ దాసుని ముఖ కాంతిలో నుండి మాతో మాట్లాడు.